హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 10th class Telugu new text book నుండి సెకండ్ లెసన్ బతుకు గంప. ఈ లెసన్ సంబంధించిన కంప్లీట్ మ్యాటర్ అలాగే గ్రామర్ కంప్లీట్గా అయితే చూసేద్దామండి. ఆల్రెడీ ఫస్ట్ లెసన్ కంప్లీట్ చేసుకున్నాము. మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ నాకు సపోర్ట్ చేయండి. వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి.
సెకండ్ లెసన్ బతుకు గంప. చదవండి, ఆలోచించి చెప్పండి. 1884 సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద ఆఘాతం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబం భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమే ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. ఇంగ్లీష్ చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటగోళ్ళ ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడటం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా 4 కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకులు చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. టంగుటూరి ప్రకాశం. ఇక్కడ దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇచ్చారండి, అవి చూద్దాము. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురాయి? ప్రకాశం గారి తండ్రి ఆకస్మిక మరణంతో కుటుంబ భారం అంతా ప్రకాశం గారి తల్లి మీద పడింది. ప్రకాశం తల్లిగారు ఏం నిర్ణయించుకున్నారు? ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో పిల్లల చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు అనేక కష్టాలు అనుభవిస్తారు. కూలి పని చేస్తారు, 10 మంది ఇళ్లలో పాచి పని చేస్తారు, చిన్న చిన్న హోటళ్ళు పెట్టి కష్టపడతారు. బతుకుగంప పాఠం ఉద్దేశం ఏంటంటే మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటివారికి చేయూతను అందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. బతుకుగంప పాఠ్యభాగ రచయిత మూలింటి చంద్రకళ. రచయిత్రి పరిచయం చూసుకున్నట్లయితే నిరుపేదల జీవిత వాస్తవాలను కథా వస్తువుగా తీసుకొని రచనలు చేసిన కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. వీరు చిత్తూరు జిల్లా అరగొండలో జన్మించారు. రాజ్ గోపాల్, విమలమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు. అందులో ఒక ప్రయాణం, బతుకుగంప, ఒక రైతు కథ ముఖ్యమైనవి. వీటితో పాటు భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహరావు గారి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. ప్రస్తుత పాఠ్యభాగం ఆమె కథల నుండి స్వీకరించబడింది. నెక్స్ట్ ప్రక్రియ కథానిక చూసుకున్నట్లయితే తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. కథానిక వచన ప్రక్రియ వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరం కథానికలో ముఖ్యమైన అంశాలు.
ఎల్లమ్మ ఈత పుల్లల గంపలో పండ్లు అమర్చుకొని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ అమ్మేది. ఎల్లమ్మ తండ్రికు 14 మంది సంతానం. అంటే ఇవి పాఠంలో కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అండి. అంటే అడగటానికి అవకాశం ఉందేమో అని ఇవి కూడా ఇచ్చాను. ఎల్లమ్మకు 6 ఏళ్ళు ఉన్నప్పుడు జానెడు తాడు, 50 రూపాయల చీరతో తన పెళ్ళి అయిపోయింది. ఎల్లమ్మ భర్త లారీ డ్రైవర్గా పనిచేస్తాడు. ఎల్లమ్మ పెంచిన కొడుకు పేరు సాయిలు. బతుకుగంప పాఠంలో పాత్రలు చూసుకున్నట్లయితే ఎల్లమ్మ, ఎల్లమ్మ కొడుకు పేరు Sailu, lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha, Parvathi, Padma, Haritha. ఇవి ఎల్లమ్మ యొక్క అదే బతుకుగంప పాఠంలో పాత్రలు అనమాట. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అయితే మన పీడిఎఫ్లో ఉంటాయి, మీరు డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. అపరిచిత పద్యాన్ని చదివి ప్రశ్నలకు సమాధానాలు రాయండి. గనిమల తొంగకున్ గరిక కాడల కల్లిన సాలెగూల సన్నని పటికంపు మంచుపడి నానెపు ముత్తెసరాల పోలికంగనుగొన రమ్యమయ్యే రవికాంతుల తేలుచు నిట్టి భావమో హనపు నిసర్గ శిల్పముల హాలిక త్రొక్కక దాటి పొమ్మికన్. దువ్వూరి రామరెడ్డి. ముత్యాల సరంలా ఏం కనబడింది? సాలెపురుగు కట్టిన గూడులను సన్నని దారాలపై మంచుపడి ముత్యాల సరంలా కనబడుతుంది. కవి రైతుకు ఏమని చెప్పాడు? సూర్యకిరణాలతో ప్రకాశించే నిసర్గ శిల్పాల వంటి మంచు బిందువులను తొక్కకుండా వెళ్ళమని కవి రైతుకు చెప్పాడు. సాలిగూడు వేటికి అల్లింది? తొంగ గరిక కాడలకు సాలిగూడు అల్లింది. పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యాన్ని వ్రాసిన కవి ఎవరు అంటే దువ్వూరి రామరెడ్డి.
ఇక్కడ చూడండి, అపరిచిత పద్యం అయితే ఇచ్చారు. ఈ పద్యం మనం చదువుకునే క్వశ్చన్స్ అయితే ఆన్సర్ చేయాలి క్వశ్చన్లకి. సో నేను ఇంకా అదంతా నేను చదవట్లేదు అపరిచిత గద్యము. ఇక్కడ డైరెక్ట్గా క్వశ్చన్స్ చదువుతున్నాను చూడండి. జయప్రకాష్ నారాయణ చిన్నతనంలో ఏ ఏ విషయాల గురించి ఆలోచించేవారు? ఆయన ఒకవైపు దేశ స్థితిని, మరోవైపు పేదల బ్రతుకుల్ని, ప్రజల మధ్య అంతరాల గురించి ఆలోచించేవారు. తన ఉపకార వేతనం ఆగిపోవడానికి కారణం ఏంటంటే తన స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని ఉపన్యాసాలు ఇవ్వడం వల్ల ఉపకార వేతనం ఆగిపోయింది. నారాయణ గారు తన ఆర్థిక ఇబ్బందులు ఎలా దాటగలిగారు? నారాయణ గారు ఖాళీ సమయంలో బట్టల షాపుల్లో, పండ్ల తోటల్లో, హోటల్లో పనిచేసి డబ్బు సంపాదించారు. ఈ విధంగా ఆర్థిక ఇబ్బందులను దాటాడు.
పేరా ఆధారంగా అర్థవంతమైన ప్రశ్న తయారు చేయండి. సర్వోదయ ఉద్యమ నాయకుడిగా, భారతమాత ముద్దుబిడ్డగా, లోక్ నాయక్గా పేరుగాంచిన వ్యక్తి ఎవరు? జయప్రకాష్ నారాయణ గారు. పాఠం ఆధారంగా క్రింది ప్రశ్నలకు ఏకవాక్య సమాధానాలు రాయండి. ప్రతి లెసన్కి ఏకవాక్య సమాధానాలు ఉంటున్నాయి. సో ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉంది, చూసుకోండి. సాయిలు ఎవరు? ఎల్లమ్మ పెంచిన బిడ్డ పేరు సాయిలు. ఎల్లమ్మ లాంటి వ్యక్తుల గురించి రచయిత్రి ఏమన్నది? ఏనాడు సుఖమన్న మాట, ఆనందమన్న మాట తన దరిదాపులకు రానవని ఎల్లమ్మ ఎప్పుడూ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ ఎల్లమ్మ కనిపించలేదు. రచయిత్రికి ఎల్లమ్మతో పరిచయం ఎలా ఏర్పడింది? పండ్లు అమ్ముకుంటూ ఉన్న ఎల్లమ్మ దగ్గర రచయిత్రి పండ్లు కొనేది, ప్రతిరోజు కొనేది. క్రమంగా వారిరువురి పరిచయం బలపడింది. అయితే అర్థాలు: వెలితి తక్కువ, ఆశ్రయం ఆధారం. అంటే అక్కడ మనకిచ్చిన టెక్స్ట్ బుక్ లైన్ సెంటెన్స్ ఆధారంగా చూసుకున్నట్లయితే ఆశ్రయం అంటే ఇల్లు, కానీ మనకి ఎగ్జామ్లో డైరెక్ట్గా ఇలా అడుగుతారు కాబట్టి దాన్ని బట్టి మనం ఆన్సర్స్ చేయాల్సి ఉంటుంది. ఆశ్రయం, ఆధారం. పొద్దస్తమానం ఎప్పుడు, అక్కడ క్వశ్చన్ దాన్ని బట్టి పగటిపూట, పగలంతా అని వస్తుంది. ఇక్కడ మిగిలిన అర్థాలు బట్టి ఎప్పుడు, ఎల్లప్పుడు అనమాట. స్థిమితపడు, కుదుటపడు, దిక్కు, దిశ లేదా శరణం. పర్యాయ పదాలు చూసుకున్నట్లయితే ఇక్కడ అన్ని లైన్ అంతా చదువు టైం వేస్ట్ మనకి. సొమ్ము, ధనం, డబ్బు. జషం, చేప, మత్స్యం. దేహం, ఒళ్ళు, శరీరం. ప్రభాతం, ఉదయం, ప్రొద్దుట పూట. నానార్థాలు చూసుకున్నట్లయితే బతుకు, జీవనం, స్థితి, జరుగుబాటు. సంతానం, బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం. సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక. ప్రకృతి వికృతి. ముఖం, మోము. పంక్తి, బంతి. కష్టం, కస్తి. మూర్ఖుడు, మొరకు. సుఖము, సుగము. రాత్రి, రాతిరి. జాతీయాలను చూసుకున్నట్లయితే వీధి పాలు చేయు, నాశనం చేసే పరిస్థితిని వివరించే సందర్భంలో ఉపయోగిస్తారు. ఊపిరి పీల్చుకొను, నిశ్చింతంగా ఉన్నాడని చెప్తూ వివరించే సందర్భంలో ఉపయోగిస్తారు. వ్యాకరణాంశాలు. పుణ్యాత్ముడు, పుణ్య ప్లస్ ఆత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. విషయం అంతా, విషయము ప్లస్ అంతా ఉత్వ సంధి. ఇంకెవరికి, ఇంకా ప్లస్ ఎవరికి అత్వ సంధి. ఉన్నదేదో, ఉన్నది ప్లస్ ఏదో ఇత్వ సంధి. క్రింది పదాలను కలిపి సంధి పేరు రాయండి. పోదాము ప్లస్ అనుకుంటే, పోదాం అనుకుంటే ఉత్వ సంధి. స్నానము ప్లస్లు, స్నానాలు, లు లనల సంధి. ఏమి ప్లస్ అయినది, ఏమైనది ఇత్వ సంధి. అక్కడ అక్కడ, అక్కడ ప్లస్ అక్కడ, అక్కడక్కడ ఆమ్రేడిత సంధి. జీవితము ప్లస్ అంతా, జీవితం అంతా ఉత్వ సంధి. క్రింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. 10 రోజులు, 10 సంఖ్య గల రోజులు ద్విగు సమాసము. కాళ్ళు చేతులు, కాళ్ళును చేతులును ద్వంద్వ సమాసం. తెల్ల ముఖం, తెల్లదైన ముఖం విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం, సాధారణం కానిది నయిన్ తత్పురుష సమాసం. చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అవ్యయభావ సమాసము. క్రింది సమాస పదాలను వాటి విగ్రహవాక్యాలను పరిశీలించండి. యథావిధి, విధి ఎట్లో అట్లు. ఆబాల గోపాలం, బాలుర నుండి గోపాలుర వరకు. అనువర్షం, వర్షమును అనుసరించి. వీటన్నిటిలోనూ పూర్వపదాలు గమనిస్తే అవి అవ్యయాలు అని గ్రహించవచ్చు. ఇవి సాధారణంగా అను, యథ, ఆ, ప్రతి, సా, పరి, అప, సహ, ఉప మొదలైనవి. ఇక్కడ పూర్వపద ప్రాధాన్యం ఉంటుంది. లింగ వచన విభక్తులు లేని అవ్యయము పూర్వపదంగా ఉంటుంది. లింగ అంటే స్త్రీలింగం, పుల్లింగం. అలాగే వచనం అంటే ఏకవచనం, బహువచనం. విభక్తులు అంటే ప్రథమ విభక్తుల నుంచి మనకి చివరి వరకు సంబోధన విభక్తుల వరకు, అంటే చేతన్ చన్ డూమోవులు. సో ఈ విభక్తులు లేని వాటన్నిటినీ కలిపి అవయవాలు అంటారు. సో అలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి అవ్యయభావ సమాసం కిందకే వస్తాయి. సో ఈ సమాసాన్ని అవ్యయభావ సమాసము అంటారు.
క్రింది పదాలకు విగ్రహ వాక్యాలను రాయండి. అనుకూలం, యథాశక్తి, ప్రతిమాసం, ప్రతిదినం, ఉపవనం, సకుటుంబం. ఇవన్నీ కూడా అవ్యయభావ సమాసాల కిందకే వస్తాయండి. సో అనుకూలం కూలాన్ని అనుసరించి, యథాశక్తి శక్తిని అతిక్రమించక, ప్రతి మాసం మాసము మాసము, ప్రతిదినము దినము దినము, ఉపవనం వనానికి సమీపము, సకుటుంబం కుటుంబంతో సహా అవ్యయభావ సమాసాలు ఇవన్నీ. అలంకారం చేకానుప్రాస అలంకారం చూద్దాం చూడండి. నేడు ధర బాగా పెరిగిపోతుంది. ఈ ఏడు 7 రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ ఏడు అంటే ఈ సంవత్సరం అని. పై వాక్యాన్ని పరిశీలిస్తే ధర ధర ఏడు ఏడు అనే సమాన అక్షరాలు ఉన్న పదాలు పక్కపక్కన అర్ధభేదంతో ఉన్న కనుక ఇది చేకానుప్రాస అలంకారం. అర్ధభేదంతో అంటే పక్క పక్కనే ఉన్నాయి కానీ అర్థంలో భేదం ఉంది, అంటే అర్థంలో తేడా ఉంది. ధర నేడు ధర బాగా పెరిగిపోయింది. ఈ ఏడు అంటే ఈ సంవత్సరం 7 రోజుల పాటు వ్రతం చేయాలి. సో సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదం కలిగి వెంట వెంటనే అవ్యయ విధానంగా ప్రయోగించబడితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. క్రింది వాక్యాలను అలంకారం గుర్తించి లక్షణం రాయండి. గోరు వంక వంక చూశాను, గోరు వంక వంక చూశాను. ఈ వాక్యంలో వంక వంక అని సమాన పదాలు పక్క పక్కన అర్ధభేదంతోనే కనుక ఇది చేకానుప్రాస అలంకారం. సో అలాగా చాలా ఉంటాయి చూడండి. సమస్యల సాధనకు నారి నారి బిగించింది అంటే నారి అంటే స్త్రీ, నారి బిగించింది అంటే నడుము బిగించింది అని అర్థంలో వస్తుంది. సుందర దరహాస రుచులు, అలాగే రాజా నీది శుభంకర కరం, ఆ కొమ్మ కొమ్మ వంచి పువ్వులు కోసెను. సో పదాలు రెండు దగ్గర దగ్గరే ఉంటాయి కానీ అర్థంలో తేడా ఉంటుంది. ఇలాంటి దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. నెక్స్ట్ కర్తరి వాక్యాలు, కర్మణి వాక్యాలు. ఎల్లమ్మ పండ్లను అమ్మింది, పండ్లు ఎల్లమ్మచే అమ్మబడినవి. ఆమె బిడ్డను చదివించింది, బిడ్డ ఆమెచే చదివించబడింది. వైద్యుడు వైద్యం చేశాడు, వైద్యుడు వైద్యుడిచే చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు, కండక్టర్ ఉద్యోగం అతనిచే చేయబడింది. వారు పిల్లవాడిని కాపాడారు, పిల్లవాడు వారిచే కాపాడబడ్డాడు. క్రింది వాక్యాలు చదివి ఏ రకమైన వాక్యాలు రాయండి. అతడికి మంచి జరుగునుగాక, ఆశీర్వార్థక వాక్యం. ఇటువైపు నువ్వు రావద్దు, నిషేధార్థక వాక్యం. ఎల్లమ్మ పని చేయగలదు, సామర్థ్యార్థక వాక్యం. మీరు మా ఇంటికి రావచ్చు, అనుమత్యార్థక వాక్యం. 10 రోజులుగా నీవెక్కడికి వెళ్ళావు, ప్రశ్నార్థక వాక్యం. అందరూ బడికి వెళ్ళండి, విద్యార్థక వాక్యం. ఇక్కడ పోయం ఇచ్చి దాని యొక్క భావం ఇచ్చాడు. ఇదంతా నేను చదవక్కర్లేదు అనుకుంటున్నాను. నెక్స్ట్, కింది పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే, అబ్దుల్ కలాం గారు చెప్పారు. ఇదొక సూక్తి అనమాట. విశేష అంశాలు తెలుగు మాండలికాలు. నేటి తెలుగులో భాషా మండలాలు వృత్తిపద పరిశోధన ఆధారంగా తెలుగునాడును 4 భాషా మండలాలుగా విభజించవచ్చని తేలింది. అవి ఒకటి పూర్వ మండలం, దక్షిణ మండలం, ఉత్తర మండలం, మధ్య మండలం. పూర్వ మండలంలో కళింగ దేశం, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలు. దక్షిణ మండలంలో రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలు. ఉత్తర మండలంలో తెలంగాణ, మహబూబ్ నగర్, ఖమ్మం జిల్లాల్లో కోస్తా రాయలసీమలను ఆనుకున్న ఆయా భాష మండలాల్లో కలుస్తాయి. మధ్య మండలం ఉభయ గోదావరులు, గుంటూరు, కృష్ణా జిల్లాలు. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. అంటే వృత్తి పదాల్లో ఆయా మండలాలకే పరిమితమైన విలక్షణ శబ్దాలు సూచించబడ్డాయి. పూర్వ మండలంలో ఏ విధంగా ఏ విలక్షణ శబ్దాలు ఉన్నాయో సో అవి అన్నమాట. ఒకసారి మీరు చదువుకోండి. నెక్స్ట్, మీకు తెలుసా, ప్రతి ఏటా నవంబర్ 16న అంతర్జాతీయ సహన దినోత్సవంగా జరుపుకుంటాం. పకీర్ వేషాలు. పకీర్లు ముస్లింలో ఒక తెగ. ముస్లింలు, ముస్లిమేతరులు వీరిని ఆదరిస్తారు. అల్లాను సంస్మరిస్తూ అల్లా ఖెనాం జపిస్తూ ఇంటింటికి తిరుగుతూ శుభం జరగాలని అందరినీ ఆశీర్వదిస్తారు. ప్రతి జట్టుకు ఇద్దరు ముగ్గురు ఉంటారు. మధ్యలో నటుడు పాట పాడుతూ ఉంటే మిగిలిన ఇద్దరు అల్లా కే నామ్ అంటూ వంత పలుకుతారు. హై స్కూల్, కాలేజీ విద్యార్థులు వారి వారి వార్షికోత్సవాల్లో ఈ కళారూపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. లాస్ట్ వన్, దేవరగట్టు బన్నీ ఉత్సవం. కర్నూలు జిల్లా హోల్గుంద మండలం దేవరగట్టు బన్నీ ఉత్సవానికి ప్రసిద్ధి. త్రేతాయుగంలో మత్స్యాద్రి, ఇప్పుడు దేవరగట్టు అని పేరు గల పవిత్ర ప్రాంతంలో మునులు నివాసం ఉండేవారు. మన్యాసురుడు, మల్లాసురుడు అనే రాక్షసులు కూడా అక్కడే ఉంటూ వారి జీవనానికి భంగం కలిగించేవారు. రాక్షసుల బాధలు భరించలేక మునులు పరమేశ్వరుని ఆశ్రయించారు. అసురులు అహంకారాన్ని తొలగించుకొని పరమేశ్వరుని శివకేశవ భేదం లేకుండా మణి చూడాద్రిపై వెలసి భక్తులను అనుగ్రహించమని కోరగా పార్వతీ పరమేశ్వరులు మాతామాలమ్మ మల్లేశ్వరులుగా కూర్మావతారంలో కొండపై వెలిశారు. ప్రతి ఏటా దసరా రోజు అక్కడే జరిగే ఉత్సవానికి బన్నీ ఉత్సవం అని పేరు. స్వామివారి కళ్యాణం అనంతరం జరిగే ఉత్సవ విగ్రహం ఊరేగింపు సమయంలో వచ్చే పరిసర గ్రామ ప్రజలు చేతిలో దివిటీలు, కర్రలు పట్టుకొని కొండల్లో డోలు వాయిస్తూ డిర్ గోపరాక్ బహుపరాక్ అనే శబ్దాలు చేస్తూ కొండకు చేరుకుని ఊరేగింపులోని దేవుని విగ్రహాలను చేతిలో ఈ కర్రలతో తాకాలని ప్రయత్నిస్తారు. విగ్రహాలను రక్షాస్థలికి చేరాక ఆ సమయంలో బసవన్న గుడి వద్ద ప్రధాన అర్చకులు భవిష్యవాణి వినిపిస్తారు. వసంతోత్సవం నాడు గొరవయ్యలు ఇనుప గొలుసులు తెంచడం విశేషం. దసరా వచ్చిందంటే తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, తమిళనాడు నుండి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
సో ఇది టీచర్స్ సెకండ్ లెసన్ సంబంధించిన కంప్లీట్ గ్రామర్, అలాగే పాత్రలు, సన్నివేశాలు అన్నీ అయితే ఇవ్వడం జరిగింది. వీడియోస్ మీకోసమే చేస్తున్నాను కాబట్టి టైం కేటాయించి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.